Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అలాగే ఈటల రాజేందర్, సో వీళ్ళిద్దరి మధ్య కొన్నేళ్ల వరకు కూడా విభేదం నడిచింది. అయితే ఒక్కసారి వీళ్ళిద్దరు ఓటమితో మళ్ళీ ఒక్కడబోతున్నారంటూ ప్రచారం జరుగుతుంది, ఎంతవరకు వాస్తవం?
కూటమితో ఒక్కటి కావటం కాదు, వాళ్ళు పోటీ చేయటంలోనే ఒకటిగా పోటీ చేశారు. వ్యూహాత్మకంగానే గజ్వేల్లో ఆయన దిగాడు. ఎవరు? ఈటల రాజేందర్. అంటే తెలంగాణలో ఆయన చాలా సీరియస్గా బీజేపీ ఒక వ్యూహం పన్నింది. ఆ వ్యూహం ఏంటంటే బీఆర్ఎస్కి ఎడ్జ్ ఇచ్చి ఏదో మేరకు కాంగ్రెస్ని కట్టడి చేయాలి అనేది ప్రోగ్రాం, బీజేపీ ప్రోగ్రాం. అయితే 4 సార్లు ప్రధానమంత్రిని తిప్పటము ఇదంతా కూడా బీజేపీ కూడా గణనీయంగా గెలవాలి. అంత మాత్రం చేత బీజేపీ టోటల్గా విన్ ఓవర్ అవుతుంది అనే దాని మీద వాళ్ళ కాన్ఫిడెన్స్ లేదు. కాన్ఫిడెన్స్ అంటే అసలు ఆ సినిమా లేదు ఇక్కడ. అందుకని సాధ్యమైనంత వరకు బీఆర్ఎస్కి ఒక ఎడ్జ్ ఇవ్వాలి, కాంగ్రెస్ని పక్కకి నెట్టేయాలి పూర్తిగా. అంటే సౌత్ నుంచి వచ్చేటువంటి ఎంపీలు టోటల్గా భారతీయ జనతా పార్టీ వెనకాల నిలబడాలి, ఆ పార్టీ వాళ్ళు అయినా కాకపోయినా. ఇక్కడ బీఆర్ఎస్, అలాగే ఏపీలో వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం 2, 3 ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు తెలుగు ప్రాంతాల్లో చాలా లీడ్ పొజిషన్లో 3 ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి బలంగా. ఈ 3 ప్రాంతీయ పార్టీల నుంచి గెలిచే ఎంపీలందరూ బీజేపీ వెనకాల నిలబడాలి, కాంగ్రెస్ వెనకాల నిలబడకుండా చేయాలి అనేది వ్యూహం. అందులో భాగంగా వాళ్ళు బీఆర్ఎస్కి ఏదో మేరకు సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఒక రకమైనటువంటి అంటే బయటకి ప్రకటించని అప్రకటిత పొత్తు కొనసాగింది, అవగాహన కొనసాగింది. ఇదే ఇబ్బంది పెట్టింది బీజేపీని అనే అభిప్రాయం చాలామంది బీజేపీ నాయకుల్లో ఉంది. అందులో భాగంగానే ఇద్దరు ముగ్గురు ఓపెన్గానే దాన్ని మాట్లాడారు. ఇద్దరు ముగ్గురు బీజేపీ నాయకులు ఓపెన్గానే మాట్లాడారు. బండి సంజయ్ లాంటి వాళ్ళు. బండి సంజయ్ మొన్న గెలిచిన రెండో రోజే మాట్లాడాడు, బీఆర్ఎస్తో అప్రకటిత పొత్తులోకి వెళ్ళటం కొంత ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం అని. అందులో భాగంగానే గజ్వేల్ నుంచి కేసీఆర్ గెలుపుకు దోహదపడే విధంగా ఈటెల రాజేందర్ని దింపారు. ఈటెల రాజేందర్కి కేసీఆర్కి ఉన్నటువంటి గొడవ, ఆయన బీఆర్ఎస్ నుంచి బయటకు రావటం, అప్పటికి ఆయన బయటకు వచ్చే నాటికి టీఆర్ఎస్ అది. టీఆర్ఎస్ నుంచి ఆయన బయటకు రావడం అనేది కొంచెం వివాదాస్పదం అయింది. సీరియస్గా ఆయన కాంగ్రెస్లోకు లేదు ఇండిపెండెంట్గా ఉన్న ఒక విలువ ఉండేది. ఆయన బీజేపీలో ప్రవేశించాడు. ఆయన బీజేపీలోకి పెడతాడని ఎవరు అనుకోలేదు ఆ టైంలో. బీజేపీకి వెళ్ళటం అయినా బీజేపీ బీఆర్ఎస్తో ఒక అప్రకటిత సయోధ్యతో నడవటం, ఈ రెండు కలిపి అంటే కేసీఆర్ మీద మీరు ఇష్టం వచ్చినట్టు విమర్శలు చేయండి, చేయటం ద్వారా ప్రభుత్వ వ్యతిరేక ఓటు మెజారిటీ మీరు చీల్చండి, చీల్స్తే కాంగ్రెస్కి వెళ్ళే ఓట్లు తగ్గుతాయి, తద్వారా మనం గెలుపు సాధిస్తాం. ఇది ప్రోగ్రాం. అందులో భాగంగానే ఈటల రాజేందర్ అక్కడ పెట్టారు గజ్వేల్లో. ఆ పాత్ర ఆయన అద్భుతంగా నిర్వహించి ఓడిపోయాడు. ఆయనకు తెలుసు ఇక్కడ ఓడిపోతానని, గజ్వేల్లో ఓడిపోతానని తెలిసే ఆయన సొంత నియోజకవర్గంలో వేసుకున్నాడు, అక్కడ ఓడిపోయాడు. రెండు చోట్ల ఓడిపోయాడు ఆయన. కేసీఆర్ ఒక చోట గెలిచాడు, ఒక చోట ఓడిపోయాడు. రెండో చోట ఆయన కామారెడ్డిలో విచిత్రంగా బీజేపీ చేతుల్లో ఓడిపోయాడు. బీజేపీ చేతిలో ఓడిపోవటంకి కారణం అక్కడ రేవంత్ రెడ్డి పోటీలో ఉండటం.
చీలిపోయినాయి అంటారు ఓట్లు.
ఓట్లు విపరీతంగా చీలిపోయి బీజేపీకి ఎడ్జ్ వచ్చేసింది. అది ఒక విచిత్రమైన పరిస్థితి. రేవంత్ రెడ్డి గెలిచుంటే, ఒకవేళ కామారెడ్డిలో రేవంత్ రెడ్డి గెలిచుంటే సీఎం అభ్యర్థి గురించి చర్చ ఉండకపోను. ఎందుకంటే కామారెడ్డిలో కేసీఆర్ మీద గెలిచిన అభ్యర్థి మూడు విధాలుగా ఆయనకు కలిసి వచ్చేది. కామారెడ్డిలో గెలిచుంటే రేవంత్ రెడ్డి సీఎం మీద గెలిచిన అభ్యర్థిగా ఒకటి, రెండోది గెలిచిన సమయంలో సారథి ఆయనే, సిఎల్పి సారథి ఆయనే కాబట్టి అదొక క్రెడిట్. మూడోది ఎలక్షన్ క్యాంపెయిన్ మొత్తం ఆయన ఒంటి చేత్తో నడిపాడు, అదో మూడో క్రెడిట్. ఈ మూడు క్రెడిట్స్ చూపించుకుని ఆయన హ్యాపీగా సీఎం దీనికి వెళ్ళిపోయి ఉండేవాడు. ఇప్పుడు జరుగుతున్న గందరగోళం చర్చలు జరిగేవి కాదు, కొంతమేరకు తగ్గేది. ఆ విధంగా కామారెడ్డి, గజ్వేల్ ఈ రెండు చోట్ల కేసీఆర్ పోటీ చేశాడు. గజ్వేల్లో ఆయన గెలుపుకు విపరీతంగా సహకరించిన వాడు ఈటల రాజేందరే. అందుకని వాళ్ళిద్దరూ అంటే ఈటల రాజేందర్ ప్రోగ్రామ్ ఏం లేదు, తన వ్యాపారాలు వ్యవహారాలకి ఇబ్బందికరంగా పరిణమించింది. టీఆర్ఎస్లో ఆయన ఉన్నటువంటి పొజిషను ఆ టైంలో ఆయన్ని బయటకు పంపడానికి కూడా కారణం అదే. వ్యాపార లావాదేవీల్లో వచ్చిన గొడవలే రాజకీయాల్లో ప్రతిఫలించినాయి. అదే ఆయన బయటకు రావడానికి కారణమైంది. ఆయన బయటకు వచ్చాడు. బయటకు వచ్చి చాలా వ్యూహాత్మకంగా కేసీఆర్ మీద విమర్శ చేస్తూనే అదే ఏరియాలో ఉన్నాడు ఆయన.
బీజేపీలో ఉండటం అంటే ఆ ఏరియాలో ఉండటమే. ఆయన చాలా సీరియస్గా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళుంటే ఆ గొడవ వేరుగా ఉండేది. ఆ పని చేయలే ఆయన. చేయలేదంటే ఆయనకి పూర్తి స్థాయిలో చెడలేదు అక్కడ. ఆయన చెడగొట్టుకోవాలని కూడా అనుకోలేదు ఆయన. ఇప్పటికీ ఆయన కాంగ్రెస్తో కూడా స్నేహం చేసే ప్రయత్నం చేస్తాడు, కేసీఆర్తో మాత్రమే కాదు. కేసీఆర్తో స్నేహం చేస్తాడా లేదా అనేది వేరే గొడవ. ఇక్కడ వరకు అంటే గజ్వేల్లో కేసీఆర్ గెలుపు వరకు ఆయన హెల్ప్ ఉంది, ఆయన సహకారం ఉంది కేసీఆర్కి. దాన్ని ఎవరు అవునన్నా కాదన్నా అది నిజం. అయితే తర్వాత ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చేసింది బీఆర్ఎస్. ఇప్పుడు బీఆర్ఎస్తో ఆయన సహకారం ఎలా ఉంటుంది అనేది చెప్పలేము. అంటే స్నేహం ఉంటే ఉండొచ్చు. ఆయన మొదటే చెప్పాడు, అంటే ఇద్దరూ కలిసి ఉద్యమంలో పాల్గొన్నారు. చాలా కాలం టీఆర్ఎస్కి ఆయన శాసనసభాపక్ష నేతగా ఉన్నాడు ఈటల రాజేందరు. వాళ్ళిద్దరి మధ్య చాలా అవగాహన ఉంది. ఒక రకంగా కేసీఆర్ మనసులో ఏం ఆలోచిస్తాడు, ఏ ఇష్యూ మీద కేసీఆర్ ఎలా ఆలోచిస్తాడు అనేది ఈటల రాజేందర్కి తప్ప ఇంకొకరికి తెలియదు బలంగా అనేది చాలామందిలో ఉన్నటువంటి అభిప్రాయం ఆయన బయటకు వెళ్ళేదాకా. అయితే కేటీఆర్ ఎంటర్ అయిన తర్వాత కేసీఆర్ పూర్తి స్థాయిలో ఫామ్ హౌస్కి పరిమితమై సెక్రటేరియట్కి రాకుండా ఎవరికీ యాక్సెసిబుల్గా లేకపోవడం, ఇలాంటి వ్యవహారాల పట్ల కొంత వ్యతిరేకత ఉండేది ఇతనికి. రెగ్యులర్ కాంటాక్ట్ లేకపోతే ఎప్పుడోకప్పుడు ఇబ్బంది పడతాం, అందుకని ఓపెన్ అవ్వండి, ఎందుకు ఈ రహస్య కార్యక్రమాలు ఎందుకు అన్న పద్ధతిలో ఒక ఆర్గ్యుమెంటు చేస్తూ ఆయన కరోనా టైంలో కొంచెం ఓపెన్గానే మాట్లాడాడు. అప్పటికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నాడు ఆయన. ఇవన్నీ లెక్కేసి ఆయన తాలూకా వ్యాపార వ్యవహారాలు, రాజకీయాలు, ఆయనకున్నటువంటి ప్రాధాన్యత, ఆయనకు ఆయన ఆపాదించుకుంటున్నటువంటి వ్యవహారాలు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని కొంత అతన్ని కట్టడి చేసే ప్రయత్నం చేశారు వీళ్ళు.
కేసీఆర్ గారు.
కేసీఆర్ మాత్రమే కాదు, కేసీఆర్ కోటరీగా ఉన్నటువంటి బ్యాచ్ ఉంది కదా, కేటీఆర్ అందుకు వీళ్ళు కట్టడి చేసే ప్రయత్నం చేశారు. దాని మీద హర్ట్ అయ్యి ఆయన బయటకు వెళ్ళిపోయాడు, అయిపోయింది. ఆయన బయటకు వెళ్ళే పరిస్థితి ఉందని తెలిసి వీళ్ళు ఆయనకు సంబంధించిన హ్యాచరీస్ మీద నోటీసులు ఇవ్వటం, ఈ గొడవ మొదలుపెట్టి పూర్తి స్థాయి వ్యాపారం రాజకీయం కలగలిసినటువంటి వ్యవహారాన్ని బయటకు తెచ్చేశారు. బయటకు తెచ్చి మేమే బహిష్కరించామన్నారు, లేదు నేనే రాజీనామా చేశానన్నాడు ఆయన. ఇది ఎక్కడైనా ఏ పార్టీలోనైనా జరిగేది.
మేమే బహిష్కరించామని పార్టీ ప్రకటిస్తుంది, లేదు నేనే రిజైన్ చేశానని అభ్యర్థి ప్రకటిస్తాడు. ఇది అన్ని పార్టీల్లోనూ బయటకు వచ్చిన ప్రతి నాయకుడు చెప్పేది. ఇందులో కొత్తదనం ఏం లేదు. చాలా సాంప్రదాయంగా ఆయన బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత సీరియస్ యుద్ధం ఏం చేయలేదు ఆయన. రాజకీయంగా తన ఉనికిని కాపాడుకుంటూ, వ్యాపారాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్ళటం అనేది వ్యూహంగా అనుసరించాడు ఈటల రాజేందర్. ఆయన నిజానికి ఆయన వచ్చిన బ్యాక్గ్రౌండ్ ఏమిటి? వామపక్ష విద్యార్థి సంఘాల నుంచి వచ్చాడు ఆయన. పర్టికులర్గా ఆర్ఎస్యు నుంచి వచ్చాడు. ఆర్ఎస్యు, పీడిఎస్యు ఈ కూటమి నుంచి వచ్చాడు ఆయన. అంటే ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ పార్టీల నుంచి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన విచిత్రంగా బీజేపీ వైపు వెళ్ళటం, దీనికి పూర్తి వ్యతిరేకమైనటువంటి లైన్. అదేమో రైటు, ఇది లెఫ్ట్, లెఫ్ట్లోంచి రైట్కి వెళ్ళాడు ఆయన. మధ్యలో సెంట్రిక్గా కొంతకాలం టీఆర్ఎస్తో ట్రావెల్ అయ్యాడు. ఫైనల్గా అంటే ఒకటి ఆయన ప్రాధాన్యత ఇచ్చింది తన రాజకీయ భవిష్యత్తు. ఈ రాజకీయం దేనికి అంటే వ్యాపారం బతికించుకోవటానికి. రాజకీయము వ్యాపారము కలిసి కవల పిల్లల్లాగా నడిచిన సందర్భం నుంచి వ్యాపారమే రాజకీయంగా, రాజకీయమే వ్యాపారంగా మారిపోయినటువంటి సందర్భంలోకి వచ్చేసాం మనం. ఈ సందర్భంలో ఆయన ఏం చేయాలో అదే చేశాడు. అదే చేసి బీజేపీతో ఉన్నాడు. ఇప్పటికిప్పుడు ఇమ్మీడియట్గా ఆయన కేసీఆర్తో ట్రావెల్ చేయడు, బీజేపీలోనే ఉంటాడు, బీజేపీతోనే ఉంటాడు. వచ్చే ఎన్నికల వరకు ఆయన గబుక్కుని బీఆర్ఎస్లోకి వెళ్ళటమో లేకపోతే కేసీఆర్ని హక్కును చేర్చుకుని ఓదార్చడం ఇలాంటి ప్రోగ్రామ్ ఏం పెట్టుకోడు. కాకపోతే పర్సనల్ లెవెల్లో ఫ్రెండ్షిప్ ఉంటుంది. ఫ్రెండ్షిప్ ఎందుకు మెయింటైన్ చేయాలి ఈయనతో అంటే ఆయన గెలుపుకి ఈయన దోహదపడ్డాడు. ఈయన కంట్రిబ్యూషన్ చాలా ఉంది. గజ్వేల్ నుంచి ఆయన గెలవటం, ఆయన రేపు పొద్దున్న శాసనసభలో ప్రతిపక్ష నేతగా కాంగ్రెస్ మీద పోరాటం చేయాలి కదా. కాబట్టి ఈటల రాజేందర్కి కేసీఆర్కి ప్రస్తుతం పూర్తి సత్సంబంధాలు ఉన్నాయి. గురు శిష్యులుగానే ఉన్నారు వాళ్ళు అనుకుంటే, గురు శిష్యులు అనుకుంటే. అలా కాదు మేమిద్దరం స్నేహితులం అనుకుంటే ఆ స్నేహం ఉంది వాళ్ళ మధ్య, ఎక్కడికి పోలేదు.
అంటే గురు శిష్యులు అన్నారు, గురువు ఎవరు, శిష్యుడు ఎవరు?
గురువు కేసీఆరే కదా ఆటోమేటిక్గా.
ఓకే.
ఇప్పుడు గురు శిష్యుల గొడవ 2-3 సందర్భాల్లో వచ్చింది ఎన్నికల్లో. కేటీఆర్ గారు ఖమ్మంలో ఎన్నికల సభలో మాట్లాడుతూ ఎన్టీ రామారావు గారు హ్యాట్రిక్ కుదరలేదు ఆయనకి, ఆయన శిష్యుడు కేసీఆర్ హ్యాట్రిక్ సాధించబోతున్నాడు అని చెప్పాడు. అవలేదు కదా, శిష్యుడు కూడా హ్యాట్రిక్ కొట్టలేకపోయాడు. కొట్టేస్తాడని అందరూ అనుకున్నారు. పాపం గురువుని మించిన శిష్యుడు అనిపించుకోబోతున్నాడు కేసీఆర్ అని మాట్లాడాడు ఆయన. ఫైనల్గా అవ్వలేదు, వర్కౌట్ అవ్వలేదు. ఆ రోజున ఎన్టీఆర్కి వర్కౌట్ అవ్వలేదు, ఈయనకి వర్కౌట్ అవ్వలేదు. ఈ గురు శిష్య పోలిక అనేది ఎన్టీఆర్ కేసీఆర్ల మధ్య, అలాగే కేసీఆర్ ఈటల రాజేందర్ మధ్య కూడా వర్కౌట్ అవుతుంది. అంటే ఉద్యమంలో కలిసి ప్రయాణం చేశారు వీళ్ళు. తెలంగాణ ఉద్యమంలో కమిటెడ్గా కలిసి పనిచేసిన వాడు ఈటల రాజేందర్. ఆయనతో ఆ క్రమంలోనే రాజకీయాలు అర్థమైనాయి ఆయన. రాజకీయాల్లో ఏ మోతాదులో ఎమోషన్ని మిక్స్ చేయాలి ఇవన్నీ కూడా కేసీఆర్ దగ్గర నేర్చుకున్నాడు ఆయన. కేసీఆర్ ప్రయాణం నుంచి చాలా నేర్చుకున్నాడు ఈటల రాజేందర్. అందుకనే కేసీఆర్ దేనికి ఎలా స్పందిస్తాడు, ఎలా రియాక్ట్ అవుతాడు, ఏం మాట్లాడతాడు అనేది తెలిసిన నాయకుడు అతను. అందుకని చాలా సందర్భాల్లో తన ప్రతినిధిగా ఈటల రాజేందర్నే ఉపయోగించేవాడు ఆయన. అసెంబ్లీలో వైఎస్ టైంలో శాసనసభాపక్ష నేతగా ఈటల రాజేందరే ఉన్నాడు. ఈటల రాజేందర్ను ఉద్దేశించే ఆయన మాట్లాడేవాడు వైఎస్ఆర్. ఆ రోజుల్లో 7 అప్పటి టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తీసుకెళ్ళిపోవటం, ఈ వ్యవహారాలన్నిటి మీద అసెంబ్లీలో సీరియస్గా గొడవ చేసిన వాడు ఈటల రాజేందరే. ఆయన ఢిల్లీలో ఉన్నాడు అప్పుడు కేసీఆర్. కాబట్టి ఈటల రాజేందరు ఇమ్మీడియట్గా ఆయనతో ఏమీ సయోధ్యలోకి వెళ్ళడు, కానీ తన పద్ధతిలో తాను బీజేపీలోనే ఉంటాడు. ఇమ్మీడియట్గా స్టాండ్ మార్చలేను.
Okay sir, thank you so much.
Thank you.